బిహార్లో మరో వంతెన కుప్పకూలింది. తూర్పు చంపారన్ జిల్లా మోతీహరిలోని నిర్మాణ దశలో ఉన్న వంతెన కూలిపోయింది. వారం రోజుల వ్యవధిలో ఇది మూడో ఘటన కావటం గమనార్హం. నిర్మాణ దశలో ఉన్న ఈ వంతెన కూలిపోవడానికి గల కారణాలు తెలియరాలేదు. ఈ ఘటనను తీవ్రంగా పరిగణించిన అధికారులు శాఖాపరమైన దర్యాప్తునకు ఆదేశించారు. వరుసగా వంతెనలు కూలుతూ ఉండటం ప్రజాపనుల నాణ్యతపై ప్రశ్నలు రేకెత్తిస్తున్నాయి.
బిహార్లో వరుసగా వంతెనలు కుప్పకూలుతున్నాయి. ఇప్పటికే రెండు బ్రిడ్జిలు పేకమేడల్లా కూలిపోగా తాజాగా తూర్పు చంపారన్ జిల్లా మోతీహరిలోని ఘోరసహన్ బ్లాక్లో నిర్మాణ దశలో ఉన్న వంతెన కూలిపోయింది. ఎలాంటి ప్రాణనష్టం సంభవించలేదు. వారం రోజుల వ్యవధిలో ఇది మూడో ఘటన కావడం గమనార్హం. బీహార్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయల వ్యయంతో కాలువపై పదహారు మీటర్ల పొడవైన ఈ వంతెనను నిర్మిస్తున్నారు. అంవా గ్రామాన్ని బ్లాక్లోని ఇతర ప్రాంతాలకు ఇది కలుపుతుంది. నిర్మాణ దశలో ఉన్న ఈ వంతెన కూలిపోవడానికి గల కారణాలు మాత్రం తెలియరాలేదు. ఈ ఘటనను తీవ్రంగా పరిగణించిన అధికారులు శాఖాపరమైన దర్యాప్తునకు ఆదేశించారు. కారకులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ వంతెన నిర్మాణానికి గతంలో స్థానికుల్లోని ఓ వర్గం అడ్డుపడింది. దీంతో వారే కూల్చేసి ఉంటారా అనే కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. గత కొన్నేళ్లుగా వాడుకలో ఉన్న సివాన్ జిల్లాలోని గండకు కాలువపై నిర్మించిన వంతెన భారీ శబ్దంతో శనివారం కూలిపోయింది. దాదాపు నలభై సంవత్సరాల క్రితం దీన్ని నిర్మించారని, సరైన నిర్వహణ లేకపోవడంతోనే వంతెన కూలిపోయిందని సమాచారం. అంతకంటే ముందు మంగళవారం అరారియా జిల్లాలో బక్రా నదిపై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించిన నూట ఎనభై మీటర్ల పొడవైన ఓ వంతెన ప్రారంభానికి ముందే కుప్పకూలింది. దీనికి గల కారణాలను తెలుసుకునేందుకు అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. వారం రోజుల వ్యవధిలోనే బీహార్లో మూడు వంతెనలు కూలిపోవడంతో అక్కడి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ ప్రమాదవశాత్తు కూలిపోయాయా లేదా ఎవరైనా కూల్చివేస్తున్నారా అనే కోణంలో అధికారులు దర్యాప్తు వేగవంతం చేశారు. నదులు, కాలువలపై నిర్మించిన అనేక వంతెనలు కూలిన ప్రమాదాలకు బీహార్ సాక్షిగా నిలిచింది. వీటి వల్ల ప్రాణ నష్టం సంభవించినప్పటికీ ప్రజా పనుల నాణ్యతపై ప్రశ్నలు రేకెత్తిస్తున్నాయి.